నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో విద్యా కమిషన్ పదవి ఎవరిని వరిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. రాష్ట్ర కేబినెట్ మంత్రి హోదాతో పాటు రాజ్యాంగబద్ధమైన అధికారాలు ఉండటంతో చాలామంది విద్యావేత్తలు కమిషన్ పదవులపై కన్నేశారు. రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు పెంచే లక్ష్యంతో ప్రభుత్వం కమిషన్ను ఏర్పాటు చేయగా, ప్రభుత్వ లక్ష్యానికి తగ్గట్టుగా పనిచేసే వారి కోసం అన్వేషిస్తుంది. దీంతో పలువురు పేర్లు తెరపైకి వస్తున్నాయి. ముఖ్యంగా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆకునూరు మురళీతో పాటు ప్రొఫెసర్ హరిగోపాల్, ప్రొఫెసర్ నాగేశ్వర్ ప్రధాన పోటీదారులుగా చెప్తున్నారు. వీరితో పాటు తెలంగాణ జనసమితి అధినేత ఎమ్మెల్సీ కోదండరాం కూడా రేసులో ఉన్నట్టుగా చెప్తున్నారు. చైర్మన్ పదవిని ఆశిస్తున్న నలుగురిలో ఇద్దరు Congress పార్టీకి అనుబంధంగా పనిచేస్తుండగా మరో ఇద్దరు తటస్థులు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయిన ఆకునూరు మురళి భూపాలపల్లి జిల్లా కలెక్టర్గా పనిచేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంతో విభేదించి స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. ఆ తర్వాత ఏపీలో వైసీపీ ప్రభుత్వంలో విద్యారంగ సలహాదారుగా పనిచేశారు. అయితే అక్కడ కూడా విభేదాల కారణంగా ఏపీ సలహాదారు పదవిని సైతం మధ్యలోనే వదిలేశారు ఆకునూరు మురళి. మురళి ఉద్యోగ విరమణ తర్వాత రాజకీయాల్లోకి వస్తానని ప్రకటించారు. ఎన్నికలకు ముందు రకరకాల పార్టీల్లో చేరతారని ప్రచారం కూడా జరిగింది. కానీ అది జరగలేదు. ఇక రాష్ట్రంలో Congress ప్రభుత్వంపై సానుకూలంగా ఉన్న మురళిని కమిషన్ చైర్మన్గా నియమించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనగా చెప్తున్నారు. ఇదే సమయంలో ప్రొఫెసర్ హరిగోపాల్, ప్రొఫెసర్ నాగేశ్వర్ పేర్లు కూడా ప్రభుత్వ పరిశీలనలో ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. తెలంగాణ సమాజంలో మంచి గుర్తింపు ఉన్న విద్యావేత్త హరిగోపాల్ను చైర్మన్ చేస్తే ప్రభుత్వ లక్ష్యం నెరవేరుతుందని Congress లో ఓ వర్గవాదనగా ఉంది. ఆయన కాదంటే ప్రొఫెసర్ నాగేశ్వర్ పేరు పరిశీలించాలని ప్రతిపాదిస్తున్నారు. ప్రొఫెసర్ నాగేశ్వర్కు సీఎం రేవంత్ రెడ్డితో మంచి సంబంధాలున్నాయి. రెండుసార్లు ఎమ్మెల్సీగా పనిచేసిన ప్రొఫెసర్ నాగేశ్వర్కు తెలంగాణ పైన విస్తృత అవగాహన ఉంది. అంతేకాకుండా ఎమ్మెల్సీలుగా ప్రొఫెసర్ నాగేశ్వర్, సీఎం రేవంత్ రెడ్డిలు పలు విషయాల్లో కలిసి పనిచేశారంటున్నారు. పలు సందర్భాల్లో నాగేశ్వర్ లాంటి వారి సేవలు Congress అధికారంలోకి వచ్చాక వినియోగించుకుంటామంటూ పీసీసీ చీఫ్ హోదాలోనే అసెంబ్లీ ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యం కూడా ఉంది. అంతేకాకుండా ఇటీవల హైదరా ఏర్పాట్లో బహిరంగంగానే రేవంత్కు నాగేశ్వర్ కితాబిచ్చారు. దీంతో నాగేశ్వర్ కూడా ఛాన్స్ ఉందంటున్నారు. మరోవైపు కోదండరాం పేరు కూడా పరిశీలిస్తున్నారంటున్నారు. కానీ ఇటీవలే కోదండరాంను Congress ఎమ్మెల్సీగా నియమించింది. ఎమ్మెల్సీగా ఉన్నవారికి రాజ్యాంగ హోదా ఉండే చైర్మన్ పదవిలో నియమించడానికి నిబంధనలు అడ్డొస్తాయంటున్నారు. దీంతో మురళి, ప్రొఫెసర్ హరిగోపాల్, నాగేశ్వర్ల మధ్య పోటీ ఉందంటున్నారు. ఇది meta news అప్డేట్. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని interesting Andhra Telangana political updates కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.